హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Mummy's Kitchen. ఇవాళ స్పెషల్ రెసిపీ వచ్చేసి హోటల్ స్టైల్లో కొబ్బరి చట్నీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. మనం తినే ఏ బ్రేక్ఫాస్ట్ లోకైనా చట్నీ అనేది టేస్టీగా ఉంటే చక్కగా తినేయొచ్చు. ఈ కొబ్బరి చట్నీ చాలా ఈజీగా తక్కువ టైంలోనే టేస్టీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఇడ్లీ, దోశ, వడ ఎందులోకైనా భలే రుచిగా ఉంటుంది. ఇక వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూసి ఇంట్లో మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఎంతో రుచిగా ఉండే హోటల్ స్టైల్లో కొబ్బరి చట్నీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలి ఇప్పుడు చూద్దాము. ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకుని ఒక కప్పు వరకు వేపిన శనగపప్పు తీసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న కొబ్బరి ఒక కప్పు వరకు వేసుకోవాలి. తినే కారాన్ని బట్టి పచ్చిమిరపకాయలు ఒక 10 వరకు వేస్తున్నానండి. పచ్చిమిరపకాయలు ఇలా కట్ చేసుకుని వేసుకోండి. కారం ఎక్కువ తినని వాళ్ళు పచ్చిమిరపకాయలు తగ్గించుకుని వేసుకోండి. హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర వేసుకోవాలి. ఒక ఇంచు అల్లం తీసుకుని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. వెల్లుల్లి రెబ్బలు 5 లేదా ఒక 6 వరకు వేసుకోవాలి. కరివేపాకు లేదా పుదీనా కొద్దిగా వేసుకోండి. నేను ఇక్కడ పుదీనా వేసానండి. టేస్ట్కి తగ్గట్టుగా హాఫ్ టీ స్పూన్ వరకు సాల్ట్ వేసుకోవాలి. కొద్దిగా అంటే కొద్దిగా చింతపండు వేసుకోవాలండి, మరీ ఎక్కువ కాకుండా. మిక్సీ మూత పెట్టేసుకుని ఇలా బరకగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో సరిపడినంత వాటర్ వేసుకుని మిక్సీ మూత పెట్టేసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. మెత్తగా అంటే మరీ ఫైన్ పేస్ట్ లా కాకుండా కొద్దిగా బరకగా ఉంటే చట్నీ టేస్ట్ అనేది బాగుంటుందండి. చూసారు కదండి, వీడియోలో చూపిస్తున్న విధంగా చట్నీ అనేది గ్రైండ్ చేసుకోండి. గ్రైండ్ చేసుకున్న చట్నీని ఒక బౌల్లోకి తీసుకుని తగినంత వాటర్ వేసుకుని మిక్స్ చేసుకుందాము. వాటర్ వేసుకుని మిక్స్ చేసుకున్న తర్వాత తాలింపు వేసుకుందాము. స్టవ్ వెలిగించుకుని ప్యాన్ పెట్టుకుని 2 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కాస్త హీట్ ఎక్కిన తర్వాత 1 టీ స్పూన్ వరకు మినపప్పు వేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర వేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి హాఫ్ టీ స్పూన్ వరకు ఆవాలు వేసుకోవాలి. 2 లేదా 3 వరకు ఎండుమిరపకాయలు తీసుకుని ఇలా తుంచుకుని వేసుకోవాలి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఈ పోపుని చక్కగా వేయించుకోవాలి. పోపు కాస్త వేగిన తర్వాత కొద్దిగా కరివేపాకు వేసుకోవాలి. పోపు బాగా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుని మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న చట్నీలోకి పోపు వేసేసుకుందాము. అంతేనండి, చాలా ఈజీగా తక్కువ టైంలో హోటల్ స్టైల్లో కొబ్బరి చట్నీ ఈజీగా ప్రిపేర్ చేసుకున్నాము. ఇలా ప్రిపేర్ చేసుకున్న చట్నీని వేడివేడి ఇడ్లీలోకైనా దోశల్లోకైనా చాలా రుచిగా ఉంటుందండి. ఈ విధంగా మీరు కూడా ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. ఇక రెసిపీ నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని స్పెషల్ వీడియోస్ కోసం బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. Thank you for watching Mummy's Kitchen Telugu.